అయత్నోపనతే స్వేచ్ఛి దృగ్రవ్యేషు యథా మనః నీరాగమేవ పతతి తద్వేత్ కార్యేషు ధీరధీహి. ఏ ప్రయత్నము లేకుండా అప్రయత్నంగానే కళ్ళు తెరవగానే మనకు ప్రపంచం కనపడుతుంది. సాధన సంపత్తి కలిగినటువంటి యొక్క మహాత్ములకు అప్రయత్నంగానే మనస్సు నిశ్చలంగా ఉంటుందంట. ఏ ప్రయత్నం అవసరం లేదు, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. దేని గురించి ఆలోచన చేయదు, దేనికి దిగులు పొందదు. ఆ స్థితి వాళ్ళకి ఎట్లా వచ్చింది అంటే అది అనంతమైన సాధన, మితములేని సాధన, మితములేనంత ప్రయత్నం. ఆ ప్రయత్న ఫలితం అది. మరి మహాత్ములు ఆ ఆ లెవెల్లోకి వస్తున్నారంటే వాళ్ళు ఎంత కృషి చేసుంటారో, వారి ప్రయత్నం ఎంతటిదై ఉంది. అబ్బో అబ్బో, ప్రపంచం అంతా దాని చేతిలో ముప్పు తిప్పలు పడుతున్నారే, అటువంటి యొక్క మనస్సును వాళ్ళు అధీనములో ఉంచుకోగలుగుతున్నారు అంటే ఏమి ప్రయత్నం అది, ఏమి సాధన అది. ఆరా హస్తం హస్తేన సంపీడ్య, చేతులను ఇలా ఉంచుకో. హస్తం హస్తేన సంపీడ్య దంతైర్దంతాన్ విచూర్ణ్య చ, దంతాలను అదిమి పట్టుకో. అంగానంగైరివాక్రమ్య జయేదాదౌ స్వకం మనః మనసే విజయాన్ నాణ్యగతిరస్తి భవార్ణవే. చేతులను ఇలా ఉంచుకో, దంతములను కదులనీయకు, అదిమి పట్టుకో, నాలుకను నొక్కు, దృష్టిని భ్రూమధ్యమున నింపు, మనస్సు హరిస్వరూపమునందు నిమగ్నమునర్చు. మనస్సును జయించడానికి ఏకైక ఉపాయం ఇది అన్నాడు. తావన్నిశీవ వేతాల వల్గంతి హృది వాసనాః ఏకతత్వ దృఢాభ్యాస ధ్యావన్న విజితం మనః.
దృఢమైనటువంటి అభ్యాసము ద్వారా మనస్సు జయింపబడనంత వరకు మనస్సు విజృంభిస్తూనే ఉంటుంది, విజృంభిస్తూనే ఉంటుంది అనేసాడు. దృఢమైన అభ్యాసము అనేసాడు ఇక్కడ. ఇది గొప్ప పట్టుదలతో కూడినటువంటి యొక్క సాధన. దీనికి నువ్వు ఉపక్రమించి, దీనికి నువ్వు సిద్ధపడి, దీన్ని నువ్వు సాధిస్తే తప్ప. అందుకే కదండి సాధన లేని వాళ్ళంతా యాడుండే గొంగడాన్నే ఉండదు, యాడుండే గొంగడాన్నే ఉండదు. ముందుకు పోతే కదా మరి నిన్ను ముందుకు తీసుకుపోగలిగేది సాధన ఒక్కటేనని చెబుతూ ఉన్నాడు ఇక్కడ. ఏనం మనోమణి బ్రహ్మాస్ బహుపంక కళంకితం వివేక వారిణా సిద్ధ్యే ప్రక్షాళ్యాలోకవాస్భవ. బ్రహ్మనిష్టను సంపాదించాలని నువ్వు ప్రయత్నిస్తూ ఉన్నావు, కానీ నీ మనస్సు బహుపాపములతో కళంకితమై ఉంది. ఇట్టిదానికి బ్రహ్మనిష్ట ఎట్లా వస్తుందోయ్ చెప్తున్నాడు. ఇక మనస్సు ఒక మణితో సమానమైనది, అది బురదలో పడిపోయింది. దాన్ని ఎత్తుకొని వివేకము అనే పరిశుద్ధ జలముతో పరిశుభ్రమునర్చుకో. ఈ పాప పంకిలాన్ని వివేకముతో నువ్వు కడగకుండా ఉన్నంత వరకు ఈ మనస్సుకు అంటుకొని ఉన్నటువంటి బురద పాప పంకిలము తొలగనే తొలగదు. ఎన్ని విధాలుగా ఆలోచించిన సాధన అనే పాయింటు ప్రతి వాక్యం కాడ దాన్ని అక్కడ పెడుతూనే ఉన్నాడు. ఇది పురుష ప్రయత్నముతో తప్ప వేరే మార్గం గుండా అందదని హెచ్చరిస్తున్నాడు. వివేకం పరమాశ్రిత్య, మొట్టమొదట నువ్వు వివేకాన్ని సంపాదించు. అందువల్ల ఇక్కడ నీకు తప్పనిసరి జ్ఞానం అవసరం. అందువల్ల వివేకం పరమాశ్రిత్య బుద్ధ్యా సత్యమవేక్ష్య ఇంద్రియారీనలము చిత్వా తీర్ణ భవ భవార్ణవతు.
నీ మనస్సును ఇంద్రియాదులు స్వాధీనమనర్చుకుని ఉన్నాయి. బలీయమైనటువంటి పాపములను కూడగట్టుకొని ఇంద్రియాదులు నిన్ను వశమనర్చుకుంటూ ఉన్నాయి. దానికి నీవు దృఢమైనటువంటి సాధన, నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి, గొప్ప వివేకము, భగవద్ ఆశ్రయమైనటువంటి బుద్ధితో నువ్వు దీన్ని సాధించు.